హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. రసగుల్లా చక్కగా జ్యూసీ జ్యూసీగా మెత్తగా రావాలి అంటే కనుక ఈ విధంగా తయారు చేసి చూడండి. మనం నొక్కితే కూడా చూడండి ఎంత బాగుందో. మనం నొక్కితే లోపల నుంచి జ్యూస్ వస్తుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకుని ఒక లీటర్ వరకు పాలని, బాగా చిక్కగా ఉన్న పాలని యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా రెండు మూడు పొంగులు వచ్చే వరకు కాసుకోవాలి. ఇప్పుడు వెనిగర్ని తీసుకుని దీంట్లోంచి ఒక కప్పు వరకు వెనిగర్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. అలానే రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ రెండింటిని మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. పాలు బాగా కాగి పొంగు వచ్చేంత వరకు పాలంతా కూడా కాచుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇలాగ మనం బాగా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా వెనిగర్తో కలిపిన వాటర్ని నిదానంగా ఇలా వేసుకుంటూ కలపటం వల్ల పాలన్నీ కూడా చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా విరుగుతాయండి. ఈ టైంలో మనం ఒకసారి తిప్పి ఒక కాటన్ క్లాత్లో ఇలా వడకట్టుకుని ఈ పన్నీర్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ వాష్ చేసుకోవటం వల్ల ఆ వెనిగర్ వాసన అంతా కూడా పోతుంది. నేను వీడియో చూపించిన విధంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఇదంతా కూడా దగ్గరికి మూటలాగా కట్టుకుని పైన వాటర్ అంతా కూడా మొత్తం వచ్చే విధంగా ఉంచుకోవాలి. ఈ వాటర్ని మనం పడబోయక్కర్లేదండి, ఏదన్నా కర్రీస్లోకి, చారులోకి, రసంలోకి వాడుకోవచ్చు. దీనికోసం నెక్స్ట్ మనం ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకుని దీనికి నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక వంతు పంచదార అయితే నాలుగు వంతుల వరకు మనం వాటర్ ఉండటం వల్ల సిరప్ అనేది చక్కగా పలచగా ఉండి బాగుంటుంది. రెండు మూడు యాలకులు కూడా యాడ్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని రెడీగా ఉంచుకోండి పాకం కోసం. ఇది పెద్ద పాకం ఏం రావవసరం లేదు. ఇప్పుడు ఈ పన్నీర్ అంతా తీసుకుని ఒక వెడల్పాటి బేసిన్లోకి వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఉడని మనం అరిచేతిలో చూడండి, వీడియోలో చూపించిన విధంగా అరిచేతిలో ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా ఇలా నొక్కుతూ చేసుకోవాలి. అలా చేయటం వల్ల ఈ పన్నీర్ అనేది చక్కగా సాఫ్ట్గా మంచి డౌలాగా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇదంతా బాగా రెండు మూడు సార్లు మెత్తగా చేసిన తర్వాత ఇలా ఉండల్లో వీడియో చూపించిన విధంగా మనకి నచ్చిన సైజులో పెద్దగా చిన్నగా మీకు ఎట్లా కావాలంటే అట్లాగా సైజుల్ని రెడీ చేసుకుని ఉండల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ మనకి పంచదార అంతా కరిగిపోయి ఇలా బబుల్స్ లాగా వస్తుంది చూసారా. కొంచెం పంచదార పాకం పట్టుకుంటే మనకి స్టిక్కీ స్టిక్కీగా ఉన్న టైంలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రసగుల్లాని నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే మనం వేసిన దానికన్నా సైజ్ అనేది కొంచెం పెద్దగా అవుతాయండి. చూడండి, ఈ విధంగా మొత్తం పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. కాసేపు అలా ఉడికిన తర్వాత మూత తీసి నిదానంగా మనం కదుపుతూ ఒకసారి టెస్ట్ చేసి చూస్తే మనకి మెత్తగా ఉంటుంది, లోపలికి జ్యూస్ అనేది వెళ్ళి ఉంటుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసి దింపుకుని బాగా ఆరిన తర్వాత వీటిని కూల్గా తీసుకోవచ్చు, అలానే కొంచెం వేడిగా కూడా వీటిని సర్వ్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుంటే కూల్ కూల్గా రసగుల్లా అనేది చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.
ఇలా చూడండి, చూడగానే తినాలనిపించేస్తుంది కదా. వీటన్నిటినీ కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవడమే. చూడండి, వచ్చిన వాళ్ళకి అతిథులకి అందరికీ ఒకేసారి మనం మన చేత్తో మనం రసగుల్లాను తయారు చేసి పెట్టేయవచ్చు. తింటుంటే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒకసారి మనం కనుక టచ్ చేస్తే చాలా సాఫ్ట్గా కూడా ఉంది చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరే రసగుల్లాలని తయారు చేసి మీ ఇంటిల్ల పాదికి టేస్ట్ని చూపించేయండి. మరి మరి ఇంకా నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.